రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి ప్రజా వ్యతిరేక విధానాలు అవలంబిస్తున్నారని, రానున్న ఎన్నికల్లో ప్రజలే తగిన గుణపాఠం చెబుతారని, ఇక 60 రోజుల్లో వైసీపీ ప్రభుత్వం కూలడం ఖాయమని నరసింహయాదవ్ జోస్యం చెప్పారు. శుక్రవారం ఉదయం Tirupati ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. రైతు సమస్యలపై తీసిన రాజధాని చిత్రాన్ని ప్రదర్శించనీయకుండా ఓవైపు పోలీసులు, మరోవైపు రెవెన్యూ అధికారులు థియేటర్ల వద్దకు వచ్చి విధ్వంసకాండను సృష్టించడం సబబు కాదన్నారు. న్యాయస్థానం కూడా రాజధాని సినిమా ప్రదర్శనకు బాసటగా నిలిచిందని అన్నారు. అమరావతి రాజధాని నిర్మాణం కోసం రైతులందరూ స్వచ్ఛందంగా తమ భూములను ఇచ్చారని గుర్తు చేశారు. రాష్ట్రంలో ఓవైపు ప్రజా సమస్యలు, మరోవైపు నిరుద్యోగ, వ్యాపార సమస్యలు తీవ్రంగా ఉన్నాయని ఆయన విమర్శించారు. రాజధాని ఫైల్స్ చిత్రంపై స్టే తీసుకోవడం రైతులకు భయపడే చేశారన్నారు.
ఎప్పుడు గతంలో కూడా వైసీపీ కానీ ఆనాటి కాంగ్రెస్ పార్టీ కానీ అనేక చిత్రాలు తీశారు. కానీ ఎప్పుడు కూడా బెనిఫిట్ షోలు వేసి అవి ఫుల్ అయిన ఇది సంఘటనలు లేవు. కానీ Tirupati లో ఏదైతే ఆ రోజు వాళ్ళు రాజధాని నుంచి, కోర్టు నుంచి, న్యాయస్థానం నుంచి దేవస్థానం వరకు ఏదైతే ఆ రోజు పాదయాత్ర నిర్వహించారో, Tirupati లో భారీ ఎత్తున ప్రజలందరూ కూడా ఎన్ని ఆంక్షలు పెట్టినా ఎన్ని ఇవి పెట్టినా భారీ ఎత్తున కూడా రైతులకి, అమరావతి రైతులకి అండగా నిలవడం మనం చూసాం. కానీ ఈ ముఖ్యమంత్రిని ఈ సందర్భంగా ఒకటే ప్రశ్నిస్తా ఉన్నాం, ముఖ్యమంత్రి సమాధానం చెప్పు. ఈరోజు రైతులకి గత నాలుగున్నర సంవత్సర కాలంలో వాళ్ళు చేస్తున్న పోరాటానికి ఏనాడు కూడా నువ్వు స్పందించలా. ఈరోజు ఆ రైతుల యొక్క బాధలను చూసి కొంతమంది సినిమా తీసి దాన్ని విడుదల చేస్తే దానిపైన స్టే తెచ్చుకున్నావు భయపడి. నీ చిత్రం మటుకు ఇక్కడ సినిమా థియేటర్లో ప్రదర్శిస్తూ ఉంది యాత్ర 2. నీకు లేని అభ్యంతరం ఏ జెండా కానీ ఏ అజెండా కానీ లేకుండా రైతుల యొక్క సమస్యల్ని అజెండాగా తీసుకొని చిత్రం నిర్మించి విడుదల చేస్తే దానిపైన నువ్వు కోర్టుకు వెళ్ళి స్టే తెచ్చుకున్నావు.